యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తున్నాను. సరే, దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం చూసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనం. ప్రార్థన చేయుట మానుట వలన విరోధముగా పాపము చేసిన వాడవనగుదును. అంటే ఎవరికి విరోధము? యెహోవాకు. ప్రార్థన చేయకపోవటం వల్ల యెహోవా కంటే దేవాది దేవునికి విరోధముగా పాపము చేసిన వాడమగుదము. అంటే పాపము చేసినట్లే ప్రార్థన మానట వలన కూడా అది కూడా ఒక పాపం అని ఇక్కడ మరి లేఖనము తెలియజేస్తుంది అనమాట. అది నాకు దూరం మగునుగాక. అంటే ఏంటది? ప్రార్థన మానకుండా ఉండాలి ఒకటి. మరి అది ప్రార్థన మానకుండా ఉంటేనే అది పాపము కాదు. లేకపోతే నువ్వు ప్రార్థన మానినట్లయితే అది నీకు ఒక పాపముగా ఎంచబడుతుంది. అట్టిది నాకు దూరమగునుగాక అని చెప్పి ఇక్కడ మరి మనందరితో మాట్లాడనై ఉన్నాడు. చూడండి, ఎందుకు మనం ప్రార్థన చేయాలి? మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనం దేవాది దేవుడు మనల్ని పుట్టించింది దేనికంటే దేవుణ్ణి స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి. మరి మనము సజీవంగా ఉన్నామని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రతిరోజున కూడా. ప్రతిరోజు కూడా ఏ రోజుకు ఆ రోజు ప్రభు దేవుడు మనకు కృప వల్లనే మనం బ్రతికి ఉంటున్నాము గనక మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన మానవద్దు. మరి ఇంకా దేని కొరకు చేయాలి మనం ప్రార్థన అంటే, మన జీవితంలో ఎన్నో మేలు చేస్తున్నాడు గనక వాటిని మనము మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని స్తుతించాలి. ఎన్నో కార్యములు చేసిండు కదా. ఇంకా కిందకు చూసినట్లయితే కదా, ఆయన మార్గాలట చక్కని వంట మీకు బోధిస్తాను, చక్కటి మాటలు నీకు బోధిస్తాను. ఆయన మార్గము చక్కనిది, ఆయన మాటలు మంచి మాటలు, శ్రేష్టమైన మాటలు, ఆశీర్వాదకరమైన మాటలు. అవి చెడిపోయే మాటలు కాదు, అవి బ్రతికించే మాటలు అన్నమాట. దేవాది దేవుడు నీకు బోధిస్తానంటుండు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి, మనందరి కూడా దేవుడు ఆయన బోధకుడుగా ఉన్నాడు అనమాట. కొండ మీద ప్రసంగంలో ఎంతగా బోధించిండు, ఎంతగా దేవుని మాటలు చెప్పిండు. కొన్ని గంటల సేపు ఆ ఎండలో కూర్చొని మరి విన్నారు కదా. వేలాది ప్రజలు వచ్చి విన్నారు. ఆయన మాట కొరకు మనం ఏం చేయాలి? ఆశపడాలి. ఆయన మాట కొరకు మనం ఏం చేయాలి? వేగిరపడాలి. ఆయన మాట కొరకు మనం ఏం చేయాలి? మరి ప్రయాసపడాలి, ఆర్భాటము చెందాలి. అది కరెక్ట్ టయానికి మనము ఏ రోజును కూడా మరి ప్రార్థన మానకుండా అదే సమయానికి, అదే మనం మరి ఆ స్థలానికి మనం వెళ్ళేటట్లుగా మనం సిద్ధపరచుకోవాలన్నమాట. ఇంకా చూడండి, ఎన్ని గొప్ప కార్యాలు చేసినో అది మీరు తలంచుకొని, అంటే నీ పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబం పట్ల ఆయన చేసిన కార్యములు ఏం చేయలేదు ఇప్పటి వరకు మన పట్ల దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. నువ్వు బ్రతికి ఉండటమే గొప్ప అద్భుతం, నువ్వు సజీవంగా ఉండటమే గొప్ప అద్భుతం. అంతకంటే ఇంకా అద్భుతం ఏంటండి? చూడండి, అవన్నీ ఇంకా నీ పట్ల చేసిన మేలులు, ఆయన చేసిన ఆశీర్వాదాలు, ఆయన ఎలాగ మిమ్మల్ని దీవించుండు, ఎలాగ మిమ్మల్ని రక్షించుండు, ఏ విధంగా మిమ్మల్ని పోషిస్తూ ఉన్నాడు, ఏ విధంగా మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన మార్గంలో చక్కని మార్గం అయింది. ఆయన ఒక బోధకుడుగా మనకున్నాడు, ఉపదేశకుడుగా మనకున్నాడు. నువ్వు అడుగు, నీకు ఏది కావాలో, ఏ మర్మం కావాలో వాక్యంలో అది అడిగితే ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు అనమాట. నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల ఏం కావాలి, పిల్లల్ని ఎటువంటి ప్రయోజకులుగా చేయాలి, ఏ చదువులు చదివియాలి, ఏ బిజినెస్ చేయాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఎక్కడ ఇల్లు కట్టుకోవాలి, ఏ స్థలము కొనుక్కోవాలి, ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో మనం ప్రార్థనా పూర్వకంగా చేసి మరి ఆయనకి విన్నవిస్తే ఖచ్చితంగా దేవుడు మనకి ఎన్నో గొప్ప కార్యాలు చేసిండు. ఇంకా మరి మన భవిష్యత్తులో ముందు ముందు రోజులలో కూడా ఇంకా ఎన్నో చేయాలని దేవుడు ఒక ప్రణాళిక మన పట్ల కలిగి ఉన్నాడు. కానీ గతంలో చేసిన అద్భుతాలను బట్టి మనం దేవుడు ఏం చెప్తుండంటే అవి తలంచుకొని వాటి కొరకు మరి స్తుతులు చెల్లించి ప్రార్థన చేయండి అని చెప్తుండు. చూడండి, అది మీరు తలంచుకొని మరి దాన్ని యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట చూడండి ఆవశ్యకము. ఆయనను సేవించాలన్నమాట పూర్ణ హృదయులై కదా. మనం ఆ విధంగా దేవుణ్ణి స్తుతించాలి, ఆ విధంగా దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రార్థనే మనకి విజయాన్ని ఇస్తుంది, ప్రార్థనే మనకి మరి ముందుకు నడిపిస్తుంది. ఒక ప్రార్థనేనండి మనకు గొప్ప ఆయుధం. చూడండి, ఎన్నో ప్రసంగాలు చేయటం కదా, ఎంతో వాక్యం చదవటం కానీ ఒక ప్రార్థన ద్వారా ఎన్ని అద్భుతాలైనా మనం చూడవచ్చు. ఇక్కడ ప్రార్థన చేస్తే మన బంధువులు, మన స్నేహితులు ఎంతో దూరంలో ఉంటారు. అక్కడ వారున్నప్పుడు వారి కొరకు మనం ఇక్కడుండి ప్రార్థన చేస్తే అక్కడ కార్యం చేస్తాడు అనమాట దేవుడు. ప్రార్థన చాలా విలువైనది. ప్రార్థన సమయాన్ని మనం వ్యర్థం చేసుకోవద్దు. ప్రతిరోజు మరి మనం ఆహారం ఎలాగ తింటున్నాం మన శరీరానికి, మనకి ఒక్క పూట మరి భోజనం చేయకపోతే ఎంతో నీరసించిపోతాం కదా. మరి మన ఆత్మీయ జీవితాన్ని కూడా ప్రార్థన, వాక్యము, స్తుతి, ఆరాధన, పాటలు పాడాయన మహిమపరచాలి. ఇవన్నీ కూడా మరి ఒకదాని ఒకటి చేసుకుంటూ వస్తున్నప్పుడు నీ కుటుంబంలో నీ పట్ల మంచి ఆరోగ్యం ఇచ్చి నీకు నీ కుటుంబాన్ని చక్కగా పోషించి దేవుడు చక్కగా నడిపించ చక్కని మార్గములు ఆయన. ఆయన మార్గాన్ని మనము మరి లోతుగా వెళ్ళినట్టయితే గనక, ఆయన మార్గాన్ని మనం ఇంకా డెప్త్గా మనం తీసుకున్నట్టయితే గనక, ఆలోచించినట్లయితే గనక ఆయన మార్గములట చక్కనివి. ఆయన మార్గంలో ఎటువంటి దుష్టత్వం లేదు, ఎటువంటి పాపము లేదు, ఎటువంటి శాపం ఉండదు ఆయన మార్గంలో నడిచిన వారికి.
నేనే సత్యము, మార్గము, జీవము. ఆయన మార్గములో మనం నడవాలి. ఆయన మార్గములో మనం ఉన్నట్టయితే, మన మార్గముల మీద మనం నడిచేటప్పుడు, మనం పని చేస్తున్నప్పుడు, మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, మనం కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు మన పైన ఆయన వెలుగు ప్రకాశింపజేస్తాడు అనమాట. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశింపజేతుననున్నది. మన మార్గాల మీద దేవుని యొక్క వెలుగు మరి ఉండినట్లయితే కనుక ఖచ్చితంగా మన కుటుంబంలో మన పిల్లలు ఆశీర్వదించబడతారు. అలా ఆశీర్వదించబడాలంటే మనం ప్రార్థన చేయాలి, దేవుని స్తుతించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన హెచ్చించాలి. ఆయన గొప్ప దేవుడని, ఆయన మార్గములు చక్కని మార్గములు. ఆయన ఒక బోధకుడు అనమాట, బోధ చేసేవాడు, ఒక ఉపాధ్యాయుడు. మనం ఒక విద్యార్థులు, మనం నేర్చుకోవాల్సిందిగా ఉంది ఇంకా ఆయన పాదాల చెంత. మరి ఎలాగ నేర్చుకున్నది? చక్కని మార్గాన్ని ఎన్నుకుంది, ఉత్తమమైన మార్గాన్ని ఎన్నుకుంది. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడలేదు అని ఉంది వాక్యం. మరి ఇటు మాటలు మీకును మీ కుటుంబములకును దీవెనకరంగా మలచబడునుగాక. ఆమేన్.